C news వార్తకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణం నడిబొడ్డున వెలిసిన శ్రీ వాయు భద్రేశ్వరుని కృప తాండూరు ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్ అన్నారు. బుధవారం కుటుంబ సభ్యులతో కలిసి భద్రేశ్వర ఆలయంలో భద్రేశ్వరునితో పాటు శివుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరం అందరికీ కలిసి రావాలని, అంతా మంచి జరగాలని దేవుణ్ణి ప్రార్థించినట్లు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డితో పాటు తాండూరు ప్రాంత ప్రజలకు, పార్టీ నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ floor leader Sumit Goud, councillor Latha Goud, నాయకులు ఎర్రం శ్రీధర్, రాజుగౌడ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తాండూరు నియోజకవర్గ ప్రజలకు, కుల సంఘాలకు, మైనారిటీ సోదరులకు, మహిళలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, దీంతో పాటు రాజకీయ పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా యువ నాయకుడు రోహిత్ రెడ్డి గారికి, బీఆర్ఎస్ నాయకులకు, ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ భగవంతుని దయతోటి ఈ 2025వ సంవత్సరం ప్రతి ఒక్క వ్యక్తి జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తాండూరు నియోజకవర్గం కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కూడా ఉన్నత స్థాయిలో, ఉన్నత చదువులు కానీ ఉన్నత స్థాయిలో చేరాలని చెప్పేసి భగవంతుడిని ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ wish you happy new year అని చెప్పేసి ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.